నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్త్ మస్త్ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినలా. అన్నట్టు జపాన్కు పోయిన తెలంగాణ సీఎం సారు అక్కడోళ్ళను మెప్పించి దండిగానే పెట్టుబడులు అట్టుకొస్తున్నాడట. హైదరాబాద్లో artificial intelligence data centre cluster కూడా పెట్టబోతున్నారట. పెండ్లంటే ఒక సందడి, పెండ్లంటే ఒక ఎంజాయ్, పెండ్లంటే ఓ పండుగ. మన దోస్తులదో దగ్గర చుట్టాలదో పెండ్లున్నదంటే వారం 10 రోజుల సందే ఏదో తెలియని సంబరం ఉంటుండే. కానీ ఇప్పుడు అట్లా లేదు. గిట్ల పోయినావా అట్లా వచ్చినావా అన్నట్టుంది కథ. ఇక దగ్గరోళ్ళు అయితే గట్లుంటే దూరం చుట్టాలు ఊర్లోలైతే నెరీ అధ్వానం అయిపోయింది. గిట్లొచ్చి చూసి అట్లా అశ్యంతలేసి పోతున్నారు. ఇక క్రికెట్ మ్యాచ్ ఉన్న రోజైతే బతిలాడి పిలిచినా వస్తలేరు. అసలే నడిచేది ఐపీఎల్ సీజన్ ఆయే. ఇక ఇసుంటి టైంలో పెళ్లి పెట్టుకుంటే ఎవరొస్తారు? అగ్గో, అందుకే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు గీ ఐడియా చేసిర్రు పెండ్లోళ్ళు.
నిన్నీయాల పబ్లిక్ సింగిల్ ఎంటర్టైన్మెంట్ సరిపోతలేదు, డబుల్ ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు. గిసొంటి కాలంలో క్రికెట్ మ్యాచ్ను కాదని పెళ్లికి వస్తున్నారా ఎవరన్నా? అందుకే గిట్ల డిసైడ్ చేసిరు గీ పెళ్లోళ్ళు. అటుపక్క స్క్రీన్లో ఐపీఎల్ మ్యాచ్, ఇటు పందిట్ల పెళ్లి. ఇటు చూసుకోవచ్చు అటు చూసుకోవచ్చు, 2 in 1 ఏర్పాటు అన్నట్టు. సీరియస్గా పెళ్లి చూసేటోళ్లకు పెళ్లి. ఏ గన్ని మంత్రాలు చదివి జీలకర్ర బెల్లాలు పెట్టి పరదలడ్డాలు పెట్టే ప్రోగ్రామ్ అంతా ఎవరు చూస్తారు? అసలే మ్యాచ్ మస్తు టెన్షన్ నడుస్తుంది అనుకునేటోళ్ళకేమో ఇటు మ్యాచ్ పెట్టిరు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడులా మొన్న జరిగిన పెళ్లిలా గిట్ల డిసైడ్ చేసిరు ఈ పెళ్లిళ్ళు. ఓవర్ ఓవర్కి నడుమ అడ్వర్టైజ్మెంట్లు రాగానే అటు పెళ్లి దిక్కు చూస్తున్నారు, మళ్ళీ ఇటు ఓవర్ షురువు కాగానే ఇటు మ్యాచ్ చూస్తున్నారు. ఆయాల ఢిల్లీకి రాజస్థాన్ రాయల్స్కు మ్యాచ్ ఉండే. ఇటు పెళ్లి ఇంపార్టెంటేనాయ్, అటు మ్యాచ్ ఇంపార్టెంటేనాయ్. అందుకే గిట్లా డబుల్ ఆఫర్ ఇచ్చిర్రు పెళ్లికి వచ్చిన వాళ్ళకు. ఇక ఆ మ్యాచ్లో రెండు జట్ల నడుమ టై అవుడు, సూపర్ ఓవర్లా ఢిల్లీ జట్టు గెలుచుడు మస్తు తగ్గాఫర్ నడిచింది అనుకో రాదు. మ్యాచ్ చూసిన వాళ్ళంతా సప్పట్లు విజిల్లతోటి మస్తు ఎంజాయ్ చేసిర్రు. ఇక అదైనాక ఫుల్ డాన్సులే డాన్సులు. పెళ్లిలో చేసిన ఈ ఏర్పాటే కాదు, సూపర్ ఓవర్ దాకా పోయిన ఈ మ్యాచ్ చేయబట్టి ఈ పెళ్లి ఎప్పటికి గుర్తుంటది మాకు అని మస్తు ఖుషి అయ్యారట వచ్చిన వాళ్ళంతా. కానీ ఈ ఐపీఎల్ సీజన్ ఒడిచేదాకా పెళ్లిళ్ళకు గెస్టులను పట్టుకురావాలంటే గిసొంటి ఇకమత్ చేస్తే తప్పితే వచ్చుడు కష్టమే. చూసిరు కదా, మరి ఎవరన్నా ఈ నడుమ పెళ్లిళ్ళు పెట్టుకునేటోళ్ళు ఉంటే మీరు కూడా ఇసుంటి అరేంజ్మెంట్లు చేస్తేనే మంచిగా.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సార్ అంటే అపరిచితుడు సినిమాల రాము క్యారెక్టర్ అసుంటి మనిషి. ఫార్మల్ డ్రెస్సులు, కండ్లకు కండ్లద్దాలు, రాముడు మంచి బాలుడు అన్నట్టు ఎప్పటికి ఒకటే తీర్ల బాల్ దువ్వుడు, గివే యాదొస్తాయి ఎవరికైనా. కానీ రామానుజం అసుంటి కేజ్రీవాల్ సారు గదే అపరిచితుడు సినిమాల రేమో క్యారెక్టర్ లెక్క మారి పుష్ప సినిమా పాట మీద డాన్సు ఇరగదీసిండు గిట్లా.
ఆహా, ఎట్లుంది ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సారు డాన్సు. సారును ఎప్పుడు ఇట్లా డాన్స్ చేయంగా ఎవ్వరు చూడలే కదా. అయినా ఎట్లా చూస్తారు, ఏనాడన్నా చేస్తే కదా. కానీ లైఫ్లో ఫస్ట్ టైం మొన్న శుక్రవారం రాత్రి ఇట్లా పుష్ప సినిమా పాటకు డాన్స్ చేసిండు కేజ్రీవాల్ కాక. మరి సొంత బిడ్డ పెళ్ళంటే ఆ మాత్రం జోష్ ఉండాలి కదా. ఎప్పటికీ ఫార్మల్ లుక్లో అవుపడే కేజ్రీవాల్ సారు గెటప్ మార్చి ఇంటి ఆమె సునీత మేడంతోని చెయ్యి కలిపి డాన్స్ చేసిండు. ఈ కేజ్రీవాల్ సార్ అన్న జరంత క్రేజీగా చెయ్యాలనా వద్దా అన్నట్టు వెనక ముందయ్యిండు చేయరాక. గాని పంజాబ్ సీఎం భగవంత్ మాన్ సింగ్ సార్ అయితే భలే భలే బాంగ్డా డాన్సు ఇరగదీసిండు ఇట్లా. మళ్ళా పోతే దొరకది మోకా అన్నట్టు వద్దంటున్నా చేసిండు. ఢిల్లీలున్న కపర్తోలా ఫంక్షన్ హాల్లో జరిగింది మొన్న పెళ్లి. కేజ్రీవాల్ సార్ వాళ్ళ బిడ్డ హర్షిత ఐఐటి ఢిల్లీ కాలేజీలో చదువుతుండగా అదే కాలేజీలో కెమికల్ ఇంజనీరింగ్ చదువుతున్న సంభవ్ జైన్ అనే ఆయనతోని పరిచయం అయి పెళ్లి దాకా పోయిందంట. ఈ ఇద్దరు ఉద్యోగాలలో సెటిల్ అయి పెద్దోళ్ళకి చెప్పి లగ్గం చేసుకున్నారు ఇట్లా. మున్ని నడుమన ఇద్దరు కూడా సొంతంగా ఓ స్టార్టప్ కంపెనీ కూడా పెట్టిరట. అదేమో గానీ మాజీ సీఎం కేజ్రీవాల్ సార్ డాన్స్ అయితే హైలైట్ అయింది వీళ్ళ పెళ్లిలా. మొన్నటి ఎన్నికలలో గెలిస్తే మాత్రం ఈ జోష్ డబుల్ ఉంటుండే కావచ్చు.
అమ్మ నాన్న ఇద్దరిట్లా ఏ ఒక్కరు దూరమైనా ఆ బాధకు అంతుండదుల్లా. వాళ్ళ జ్ఞాపకాలు కన్నపేగులను ఎంటాడుతూనే ఉంటాయి. వాళ్ళని తలుసుకొని బాధపడని రోజు ఉండదంటే నమ్ముర్రి. గట్లనే ఎవలన్నా మాకు అమ్మలేదనో మా నాన్న లేడనో చెప్తే కూడా మనసు కలుక్కుమంటది, ఏదో శూలంతో గుచ్చినట్టు అవుతుంది. ఓ బల్లె పెట్టిన ప్రోగ్రాం కాడికి పోతే మాజీ మంత్రి హరీష్ రావు సార్ కూడా గిసుంటి పరిస్థితే ఎదురైంది.
సుడూరి మాజీ మంత్రి హరీష్ రావు సార్ ముఖం ఎంత చిన్నపోయిందో. ఎక్కెక్కి ఏడుస్తున్నది కదా ఈ చిన్న బుజ్జి. వీళ్ళ నాయన చిన్నగా ఉన్నప్పుడే జరిగిపోయిండట. ఇక అప్పటి సంది వీళ్ళ తల్లే కష్టపడి చదివిస్తున్నదట. అయితే వీళ్ళ బల్లె ఇయ్యాల భద్రంగా ఉండాలి, భవిష్యత్తులో ఎదగాలనే పేరుతోటి ప్రోగ్రాం పెడితే స్టేజ్ మీద ఆ ముచ్చట చెప్పుకుంటా ఒలవొల ఏడిచింది. ఇక ఆ బుజ్జి అట్లా చెప్తుంటే హరీష్ రావు సార్కు దుఃఖం ఆగలే. సార్ గుడ్ల నిండా నీళ్లు తీసిండు ఇట్లా. తండ్రి లేని ఇంట్లో పరిస్థితి ఎట్లుంటుందో ఎరుకున్నదే కదా. ఇక దలుసుకొని బరువెక్కిన గుండెతోటి సారు ఆ చిన్నారిని దగ్గర తీసుకొని కళ్ళ నీళ్లు తుడిచి ఓదార్చిండు. హరీష్ సారు కళ్ళు చెమ్మగిల్లే వరకు స్టేజ్ మీద ఉన్నోళ్ళు కిందున్నోళ్ళు సుతం కళ్ళల్లో నీళ్లు తీసిరు. ముందే హరీష్ సార్ మెత్తడి మనిషే. ఇక గిట్ల చిన్న బుజ్జి తండ్రి లేడని ఏడ్చుకుంటా చెప్తే ఇక సార్కి ఎట్లా ప్రాణం ధరిస్తుంది? సంటిదాన్ని పక్కకు కూసోబెట్టుకొని నీకేం కావాలన్నా నేనున్నరా తల్లి, రందిపడకని ధైర్యం చెప్పిండు ఇట్లా.
వాళ్ళ అమ్మ ఫోన్ నెంబర్ తీసుకున్నా నేను, నీతో మాట్లాడతాను అప్పుడప్పుడు సాత్విక, don't worry, be brave, be strong అని చెప్పాను.
తోవంటి పోతుంటే ఏదన్నా టక్కరైతే అయ్యో పాపమని దగ్గరకొచ్చి ఆసరయ్యేటోళ్ళ కంటే నిన్ని అలా సెల్ ఫోన్లు బయటికి తీసి వీడియోలు తీసేటోళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సావు బతుకుల నడుమ మనిషి గిలగిల ఒట్టుకుంటుంటే కోళ్ల పందాలు చూసినట్టే చూస్తున్నారు జనాలు. కానీ రెక్కబట్టి మీదికి లేపుదాం అన్న సోయి కూడా ఉంటలేదు చాలా మందికి. కానీ కొందరు అట్లుండరు.
అయ్యో పాపం, ఈ కొండ ముచ్చుకియాల లేచిన గడియ మంచిదైంది కదా. పటాన్ చెరువు నేషనల్ హైవే మీద రోడ్డు దాటుతుంటే ఏదో బండి గుద్దిపోయిందట దీన్ని. పాపం ఇక నెత్తురు గారుతుంటే కింద పడి గిలగిల కొట్టుకుంటుంటే అట్లకెళ్ళి పోయేటోళ్ళు కొంతమంది చూసి అయ్యో పాపం అని ఉరుకొచ్చిర్రు. చేతిలో ఉన్న నీళ్ళ బాటిలతోటి అగో జరాన్ని నీళ్లు దాపిచ్చిర్రు దానికి. గుటగుట బాటిలంతా కథం చేసింది. నెత్తి మీద దెబ్బ తాకే వరకు నొప్పి బాగున్నట్టున్నది. ఇక దాన్ని బుదరకిచ్చుకుంటూనే దూది పట్టి తుడిసిరు కొద్దిసేపు. ఓ ఆయింట్మెంట్ తెచ్చి దెబ్బ తాకిన కాడ మందు పూసిర్రు ఇట్లా. అరే అందరికందరు చెప్తే అది బెదురుతుంది అన్నలు, జర సైసురి పెద్ద మనిషి దాన్ని నిమలం చేస్తున్నాడు కదా, గావర పెట్టకు రావురి జర. అగ చూడురి, చిన్నపిల్లలు కదా, దెబ్బ తాకినప్పుడు నాకు ఈడ ఆయ అయిందని చెయ్యి పట్టి సూచించినట్టు నోరులేని మూగజీవి అట్లనే దాని మూగ భాషల బాధను చెప్పుకుంటున్నది ఆ పెద్ద మనిషితోటి. వీళ్ళంతా నాకు సాయం చేద్దామని వచ్చిన వాళ్ళని అది కూడా బెదరకుండా మందు రాస్తుంటే మంచిగా మందు రాయించుకున్నది. ఇక వీళ్ళు ఇట్లా ఇలా కొండముచ్చుకు ప్రాణం పోసిరని చెప్పాలి. ఇక్కడికి అతి ఇట్లున్నదా, వరంగల్ జిల్లా వర్ధన్నపేట కాడున్న ప్రైవేట్ దవాఖాన్లా ఇసొంటి కొండముచ్చే ప్రైవేట్ దవాఖానకు చీఫ్ సెక్యూరిటీ సూపర్వైజర్ అయిపోయింది ఇట్లా. ఈ దవాఖానా చుట్టూ మస్తు కోతులు ఉన్నాయట. దవాఖానలకు వచ్చే పేషెంట్లను వాళ్ళని చూస్తేందుకు వచ్చేటోళ్ళను ఏడ నిమ్మలం లేకుండా చేస్తున్నాయట. డబల్ రొట్టె పుడలు పండ్ల కవర్లు పట్టుకొని కనిపిస్తే కథమే ఇక, ఎగబడి ఖర్చుడు లేదంటే గీరిపోవుడు చేస్తున్నాయట. ముళ్ళును ముళ్ళుతోటే తీయాలని, కోతులకు కోతితోటే బుద్ధి చెప్పాలని దవాఖానా డాక్టరు రాజనారేందర్ సార్ 30,000 ఖర్చు పెట్టి ఆంధ్రా నుంచి ఈ కొండ ముచ్చును తెప్పించిండట. ఇక దాన్ని దవాఖానా ముంగడ పెడితే చూడురి, కోతులు కంపౌండ్ లోపల అడుగు పెట్టేటందుకే గజగజ వణుకుతున్నాయి. ఇప్పుడు కొండముచ్చును చూడంగానే ఏలియన్ చూసినట్టు చూసి ఉరుకుతున్నాయి. ఇక దాంతో కోతుల బాధ కొంత కంట్రోల్ అయిందని డాక్టర్లు పేషెంట్లు కూడా సంతోషపడుతున్నారు ఇప్పుడు.
బంగారు గొలుసు దొంగలంటే టూ వీలర్ బండి మీద వచ్చి నడుచుకుంటూ పోయే ఆడోళ్ళ మెడకెళ్ళి పుటుక్కున గొలుసును తెంపుకొని రయ్యమని దూసుకుపోతారు. అదే ట్రెండ్ నడుస్తుంది కదా. వాళ్ళకంటూ ఒక ప్లానింగ్, ఒక ఐడియా, ఓ టెక్నిక్, ఓ ఎగ్జిక్యూషన్ ఇవన్నీ ఉంటాయి. అయితే టూ వీలర్ బండ్ల మీదనే వచ్చి గొలుసులు కొట్టేయాలనా, కార్లు వస్తే నడవదా అని ఓ కొత్త ట్రెండ్కు నాంది వలుకుదామని చూసిండు గీ దొంగోడు. పాపం ఫస్ట్ అటెంప్ట్లనే దారుణంగా ఫెయిల్ అయి పట్టుబడ్డాడు పోలీసు వాళ్ళకి.
దరిద్రుడు కలగంటే కలల కూడా వడగండ్ల వాన పడ్డదన్నట్టు అయింది కదా గీ దొంగోని చైన్ స్నాచింగ్ అటెంప్ట్ కూడా. చైన్ స్నాచింగ్ అంటే ఏదో బండ్ల మీదనే వచ్చి చేయాలనా, కార్లు వస్తే సక్సెస్ కావా అనుకుంటాం ఏమో. మేడ్చల్ జిల్లా అన్నోజిగూడ మసీదు కాడుండే గీ 60 ఏళ్ల పెద్ద మనిషి పద్మమ్మ మెడలకెళ్ళి గొలుసు దెంపకపోయి వట్టిగానే దొరికిపోయిండు పోచారం IT corridor పోలీసు వాళ్ళకు.
ఇగో వీడేనట కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టు క్యాబులొచ్చి గొలుసు కొట్టేసి కొత్త ట్రెండ్ సెట్ చేద్దామని చూసిన దొంగోడు. పేరు వెంకటస్వామి అట. బంగారం రేటు 1,00,000 మార్కును టచ్ అవుతుందని తెలిసి టెంప్ట్ అయినట్టుండు బ్రదరు. కార్లో పోతుంటే ఇంటి ముంగట జొన్నలు ఎండబోసి కూర్చున్న ఈ పద్మమ్మ మెడలున్న పుస్తల తాడు చెక్కున మెరువంగానే వీని మెదట్ల మెరుపు లెక్క దొంగ ఆలోచన పుట్టినట్టుంది. పోయేటోడల్లా కారాపి మెల్లగా దగ్గరకొచ్చి కొన్ని నీళ్ళు ఇయ్యవా అమ్మ అని అడిగిండట. సరే ఎండనవాడి తిరుగుతున్నట్టుండు పిల్లగాడు పాపం అని ఇంట్లోకి పోయి చెంబుతోటి మంచినీళ్ళు పట్టుకొచ్చి ఇచ్చిందట. ఇక ఆమె ఇట్లా వెనకకు మర్రంగానే లటుక్కున గొలుసు గుంజి అందుకొని ఉరుకుతూనే ఉండట. వాడిని తిట్టుకుంటే ఎంట పడ్డదట ఆడికి గాని దొరుకుతాడు. వాడేమో కార్లనాయ, పెద్ద మనిషి ఏమో కాళ్ళతోటాయ్. గట్టిగా కీకలు పెట్టంగానే అందరు వచ్చిరట గాని అప్పటికే అవతల పడ్డాడు వాడు. కానీ ఏం ఫాయిదా, ఏదన్నా దొంగతనం చేస్తే రెప్పకు తెలవకుండా గుడ్డును మాయం చేయాలా. అంత పెద్ద కారు వేసుకొని దానికి నెంబర్ ప్లేట్ పెట్టుకొని దొంగతనం చేస్తే పట్టుబడకుండా ఊకుంటా ఆడిగా. రెండే రెండు గంటలలో దొరకబట్టి ఈపు చింతపండు వేసి తెంపకపోయిన పుస్తల తాడును గుంజుకున్నారు. ఏరా వెంకటస్వామి, కారేసుకొచ్చి చైన్ స్నాచింగ్ చేసుడేంద్రా సన్నాసి, కొత్త ట్రెండ్ క్రియేట్ చేద్దాం అనుకున్న అవురా సోడిగా అని చెంపల పండు చెంపల పండు జరిచి ఎర్రిపప్ప లెక్క ఆలోచించిన వెంకటస్వామిని బొక్కలేసి బొక్కలు ఇరగొట్టే పని పెట్టుకున్నారట. కానీ బంగారం సాలగుండా మంచోళ్ళకు కూడా లేని ఆలోచన కలిగేటట్టు టెంప్ట్ చేయబట్టి దీని రేటు తక్కువ కాకుంటే కొనుడే కాదు, ఉన్న బంగారాన్ని కాపాడుకుంటే కష్టమవుతుంది ఇక రేపు రేపు దొంగలతోటి.
అందరికీ శకునం చెప్పే బల్లి కుర్తిల పడ్డది అనేది పాత ముచ్చట. అని అందరి జాతకం చెప్పే శిల్క తుర్రుమన్నది అనేది కొత్త ముచ్చట. శిల్క జోషం చెప్పేటాయన మందికి జోషం చెప్పి చెప్పి పాపం ఆయన జోస్యం చూసుకున్నాడు మరిచినట్టున్నాడు. శిల్క తీసిన చిట్టితోటి గాచారం ఎట్లా మార్చుకోవాలనో తెలిసేటాలకే ఆ శిల్క ఎసుంటి గాచారం పట్టించిందో చూడుర్రి.
రామశిలక ఎంత పని చేసిపాయే, శిలక జ్యోతిష్యం చెప్తుంటే తొవ్వెంటి ఎవరిదో బండి టైరు వేలిందట. కథమిగా బడేల్మని సప్పుడుకు భయపడ్డ శిలక తుర్రు అని ఎటో ఎగిరిపోయింది. నువ్వు చేయబట్టే నా శిలక పోయిందని జాతకం చూపించుకున్న మెకానిక్ శిలక జ్యోతిష పైనకు పెద్ద లొల్లె మోపైంది హనుమకొండ జిల్లా పరకాల కాడ. దాస్ అనే ఈ మెకానిక్ అన్న తనకి జాతకం చెప్పించుకుంటావా అనుకుంటా పొద్దుగాలని రామస్వామి అనే ఈ శిలక జ్యోతిష్యం చెప్పటైనా పోయిండట. పొద్దునోసారి చూసిండట, నీ గాశారం మారే ఉపాయం నా తానున్నది, 1650 రూపాయలు ఇస్తే మంచి తాయిత్తు కడతా, అది కట్టుకుంటే నీ లైఫే వేరుంటుందని చెప్తే ఇంకా బోని కూడా కాలేదు, నా తన 1657 ఉన్నాయి లేవని చెప్పిండట మెకానిక్ అన్న. సరే అని శిల్కను పట్టుకుని వెళ్ళిపోయిండట. మళ్ళా మాపడించి వచ్చే వరకు శిల్క మళ్ళీ అదే కార్డు తీస్తే నేను ఈ జ్యోతిష్యం నమ్ముతా అనుకొని ఈ మెకానిక్ అన్న మళ్ళోసారి జ్యోతిష్యం చూయించుకున్నాడట. ఇంతలోనే పక్క పొంటి ఏదో బండి టైరు బడేలుమని పేలింది. ఆ సప్పుడుకు శిలుక పక్క పొంటే ఉన్న సెల్ టవర్ మీదకు బుర్రు అని వాలిపోయి ఎగిరింది.
అది అటు ఇటు రెండు రౌండ్లు తిరిగి అంత అక్కడ టైర్ వలిగిపోయింది. ఆ భయానికి దాన్ని లేచి ఎగిరిపోయింది. ఎగిరిపోయినాక నేను లేపుతాను, ఇలా లేవని చిలుక పోయింది అది ఇదని అంటే లేచి ఎడిపోదు ఎడిపోదు అన్నాడు. తీరా చూసిండు, చూసేసరికి ఏమన్నా చిలుక లేదు. ఆ చిలుక నువ్వే పట్టుకపోయినావు నువ్వే పట్టుకపోయినావు అని నన్ను అంటాడు. నేను ఎటు పట్టుకపోతే నాకు నేను ఉన్నది ఇక్కడనే ఉన్నా అని చెప్పిన. ఎవడు కొంచెం ఏడ్చినట్టయితే తీసుకపోయి కొంత మందు ఇచ్చిన.
దా అమ్మ దా అని 3 గంటలు నిలబడి దాన్ని పట్టుకునేటందుకు ఎంత దానిలో అయినా పాయిదా లేకుండా పోయిందట. పాపం అది కిందకే రాలే. ఇక చిలుక పోయిందని రంది పడుతున్న రామస్వామి బాధ చూడలేక పక్క పొంటే ఉన్న వైన్స్లకు తీసుకపోయి 300 పెట్టి మందు కూడా తాగిపించిండట ఈ మెకానిక్ అన్న. ఇక ఆ మెకానిక్ అన్న మందు తాగి నా చిలుకని తెచ్చిస్తావా లేదా అని ఆయనతోటే మళ్ళీ లొలి పెట్టుకున్నాడట ఈ రామస్వామి. ఇక చుట్టుముట్టోళ్ళంతా జామై నీ చిలుక ఎగిరిపోతే దానికి ఆయన ఏం చేస్తాడయ్యో అని చెప్పే వరకు పాపం ఇక చేసేదేం లేక వెళ్ళిపోయిండట రామస్వామి.
ఆయన ఏమన్నాడు అంటే, నీకు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెడతా, ఆడ పెడతా, ఈడ పెడతా అని అంటే, బ్రాండ్ షాప్లో వాళ్ళ వాళ్ళు వీళ్ళ నుండి పంచాంగం చెప్పడానికి వచ్చిన అది ఎగిరిపోయింది. ఆయన దానికి నేను చెప్తాడా, సపరేట్గా వెళ్ళిపోయింది అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు గొప్ప వెళ్ళిపోయింది.
చిలుకను నమ్ముకొని బతుకుతున్నది పోతే నాకు ఇప్పుడు బతుకు తెరువు ఎట్లా అని బాధపడుతున్నాడు. ఇన్నొద్దులకు నాకు స్వేచ్ఛ దొరికిందని ఆ చిలుక పారిపోయిందా, నిజంగానే భయపడి రాలేదో కానీ రామస్వామికి అయితే తిప్పలే ఉన్నది కదా.
పచ్చటి అడవిని చూస్తే ప్రకృతి ప్రేమికులకు ఆహా ప్రకృతి ఎంత మంచిగుంది, ఓ 2 ఫోటోలు తీసుకొని పోవాలి అని ఫీల్ అవుతుంటారు. అదే ఇంకొంతమంది ఉంటారు వాళ్ళకు అడవియే కానీ చెట్టు జాగానే కానీ వస్తే అబ్బా ఈడ సిట్టింగ్ వేసి మందు సిగరెట్ తాగుతుంటే ఏముంటుంది మామ అనిపిస్తుంది. గట్లనుకోనే జంగల్కు పోయి గబ్బు లేవుదామని చూసిన గీ మేధావులకు ఫారెస్ట్ వాళ్ళు ఎస్సుంటి పాపశిత్తం చేసిర్రో చూడుర్రి.
చుట్టూ పచ్చటి జంగలున్నది, మందు తాగాలనే బుద్ధి పుట్టింది. ఏమున్నది ఈడ కనిపిస్తున్న ముగ్గురు, మామ నేను మందు సెడి చేస్తాను, చికెన్ సెడి చేయి, నేను బండి సెడి చేస్తా అని ప్లాన్ వేసుకుని జంగల్లో సిట్టింగుకు వచ్చారు. మందు తాగినప్పుడు మంచింగుకు చికెన్ ఎంత ముఖ్యమో పిలిచేటందుకు బత్తీలు గవే సిగరెట్లు కూడా అంతే ముఖ్యమే. మంచిగా లైటరు సిగరెట్ ప్యాకెట్లు జేబులో పెట్టుకొని జంగల్లో సిట్టింగ్ చేసి ఫుల్ షిల్ అయిపోదామని ప్లాన్ వేసుకొని వచ్చారు. ఇక సిట్టింగుకు మంచి జాగేడున్నదని దేవులాడుకుంటా సిగరెట్ ముట్టించి గప్పగప్ప వీలుస్తున్నారట. ఇంతలోనే ఫారెస్ట్ వాళ్ళు అట్లకెళ్ళి చెక్కింగుకు పోతే అలా కంట్ల పడ్డారు. కథమిగా ఫారెస్ట్ ఆఫీసర్ల కోపం ఆగలే.
నిప్పు పెడతావా నువ్వు? మరి ఎందుకు ఏం తీసుకొచ్చినావు? ఇదంతా ఏంది? ఉప్పు, కారం, కూర, మందు. నువ్వు వచ్చి తిని తాగి నిప్పు పెట్టి పో, ప్లాస్టిక్ వేసి. తీ అగ్గిపెట్టది, అగ్గిపెట్టది.
నడి ఎండాకాలం జంగల్ అంతా ఎండిపోయి ఉన్నది. మీరు ఇట్లా సిగరెట్లు దాగి కింద పడేసి జంగల్ని అగ్గిబూడిద చేద్దామని వచ్చినారు. కొద్దిగానే సోయున్నదా? ఒక్క చిన్న నిప్పురవ్వ చాలు అడవంతా బుగ్గయ్యేతందుకు. ఏడ జాగలేనట్టు చికెన్లు మందులు పట్టుకొని ఈడకు వచ్చినారు. అడవిలో ఆవారగా దాగి బాటిళ్ళు, ప్లాస్టిక్ గ్లాసులు, ప్లేట్లు ఈడ పడేసి పోతారు. దాంతో జీవాలకి ఎంత నష్టమవుతుందో ఏమన్నా తెలివున్న పనేనా ఇది అని గట్టిగా సొట్లు పెట్టి వాళ్ళ మీద కేసు రాసిరు. వీళ్ళ లెక్కనే ఇంకోళ్ళు జంగాల సిట్టింగ్ వేద్దామంటే అణుకు కొట్టేటట్టు వీళ్ళకు బుద్ధి చెప్పాలని కేసు రాసుడే కాకుండా 5,000 ఫైన్ కూడా వేసిరు. మరి ఎండాకాలం చిన్న నిప్పురవ్వ అంటుకుంటేనే అడవి గాలిపోతుందని సోయి లేకుంటే ఎట్లా? తాగేతందుకు తావు లేనట్టు జంగాల పోయి గబ్బులు ఎప్పుడు ఎందుకు అంటుర్రు వీళ్ళు అంగడి చూసిన వాళ్ళు కూడా. ములుగు జిల్లా వెంకటాపురం దిక్కైంది కథ.
నిప్పు పెడతావా నువ్వు? మరి ఎందుకు ఏం ఏం తీసుకొచ్చినావు ఇదంతా ఏంది? ఉప్పు, కారం, కూర, మందు. నువ్వు వచ్చి తిని తాగి నిప్పు పెట్టి పో ప్లాస్టిక్ వేసి. తీ తీ అగ్గిపెట్టది, అగ్గిపెట్టది. కేసు రిజిస్టర్ చేయండి. ఇతన్ని కస్టడీలోకి తీసుకోండి. వీళ్ళు ముగ్గురిని కస్టడీలోకి తీసుకోండి. చిస్తిని రమ్మనండి.
2 రోజులు తిండి తినకున్నా ఉండమంటూ ఉంటారు, నీళ్లు తాగకున్నా ఉండరేమో కానీ సెల్ ఫోన్ లేకుంటే ఉండమంటే ఉంటారా నిన్నయాల జనాలు? ఫోన్లా లో బ్యాటరీ అనే అలర్ట్ మెసేజ్ వచ్చుడే ఆలస్యం, ఛార్జర్ పెట్టి ఫుల్ ఛార్జింగ్ అయ్యేదాకా నిమ్మలం ఉండదు మనుషులకు. అయితే గట్ల లో బ్యాటరీ రాగానే ఛార్జింగ్ పెట్టాలంటే అసలు కరెంటు ఉండాలి కదా. గట్లనే గాని వికారాబాద్ జిల్లాల ఒక ఊళ్ళో 2 రోజుల సంధి కరెంటు లేదట. ఇక చూసుకో వాళ్ళ ఛార్జింగ్ కష్టాలు ఎట్లున్నాయో.
గింతగనం ఫోన్లను చూస్తే ఇదేదో టూరిజం ప్లేస్ కాడనో ఫేమస్ టెంపుల్ స్పాట్ కాడనో ఫోన్ల ఛార్జింగ్ పాయింట్ కావచ్చు అని అనుకుంటే పొరపాటే. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం తట్టేపల్లి అనే ఊరోళ్ళ ఫోన్ల ఛార్జింగ్ కష్టాల స్పాట్ ఇది. పాపం 2 రోజుల సంది ఊళ్ళో కరెంటే లేదట. కరెంటు లేకుంటే ఏముంటది ఇక? ఫ్యాన్లు, కూలర్లు, ఏసీల సంగతి ఏమో గాని తాగేటందుకు నీళ్లు కూడా కరువు అవుతాయి. అందుకే తలా ఇన్ని పైసలు వేసుకుని డీజిల్ మోటార్ కిరాయికి తెప్పించి నీళ్ల సప్లై అయితే చేసుకున్నారు బోర్లకెళ్ళి. ఇక నీళ్ల తిప్పలైతే తీరినాయి గానీ అంతకంటే ఎమర్జెన్సీ సమస్య సెల్ ఫోన్ల ఛార్జింగేనా. తిండి తినకుంటే ఉపాసం ఉండి ఆకులు అలములో తినొచ్చు, నల్లాల నీళ్లు రాకుంటే నడుచుకుంటూ పోయి చెరువులనో కాలువలనో తాగి ఎట్లనో అట్లా బతికేయొచ్చు ఏమో గానీ ఫోన్లలో ఛార్జింగ్ లేదంటే గుండె ఆగినంత పని అవుతుందా. అందుకే డీజిల్ మోటార్కు కనెక్షన్ తీసుకొని ప్లగ్ పాయింట్ల బోర్లు పెట్టి పోటీలు పడుకుంటా ఫోన్లలో ఛార్జింగ్ పెట్టుకున్నారు ఊరోళ్ళంతా. సగం నిండగానే ఇక జాల్తీ నా ఫోన్ డెడ్ అవుతుందిడా, అర్జెంటుగా ఫోన్ మాట్లాడుకోవాలి తీ అనుకుంటా తీసేపిచ్చి ఇంకోలది పెట్టుకుంటా పోటీలు పడ్డరట. మరి ఊళ్ళో 2 రోజుల సంది కరెంట్ ఎందుకు పోయిందో గాని అయ్యా పెద్దేముల్ మండల కరెంటు శాఖ అధికారులు, మనిషికి ఏ కష్టం వచ్చినా ఓకే గాని ఫోన్లల్లో ఛార్జింగ్ లేకుంటే తట్టుకున్నాడు కష్టం సార్లు. జర వీళ్ళకి ఇట్లా ఛార్జింగ్ కష్టాలు రాకుండా చూడురి సార్లు మల్లోపారి.
ఇవాళ ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9. నమస్తే.